బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధి 26వ డివిజన్లోని శ్రీ సాయి హోమ్స్ కాలనీలో డ్రైనేజీ పొంగి వరదలా పారుతుండడంతో దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న కాలనీవాసులు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ వర్షాలు కురుస్తుండడం వల్ల డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో పైనుంచి వచ్చే డ్రైనేజీ నీళ్లు కాలనీలో ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వాపోయారు. స్థానిక కార్పొరేటర్కు, మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఓట్లు వేయడానికి మాత్రమే ప్రజలు గుర్తొస్తారా, సమస్యలు ఉన్నప్పుడు ప్రజలు గుర్తుకురారా అని ప్రశ్నించారు. వర్షాకాలం ప్రారంభంలోనే ఇంతలా సమస్య ఉంటే రాబోయే రోజుల్లో ఇలాంటి ఇబ్బందులతో భయాందోళన కలిగిస్తుందన్నారు. మున్ముందు భారీ వర్షాలకు ఈ డ్రైనేజీ మురుగు నీళ్లకు తోడు దోమల బెడద ఎక్కువవుతుందని, దాంతో డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, స్థానిక కార్పొరేటర్ ఈ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు మరియు కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సాయి హోమ్స్ అండి, అల్మాస్గూడ రెవెన్యూ పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ మొత్తం వర్షం నీళ్ళతో పాటు డ్రైనేజ్ వాటర్ మాకు ఇక్కడ దగ్గర శ్రీ శ్రీ హోమ్స్ నుంచి వచ్చేటువంటి డ్రైనేజ్ వాటరు ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు డ్రైనేజ్ పొంగి మొత్తం విపరీతమైన డ్రైనేజ్ వచ్చి మురికి మొత్తం రోడ్ల మీద నిలిచిపోతుంది. ఈ సమస్య పరిష్కారం గురించి ఇంతకుముందే మేము ఈ వర్షాకాలం ప్రారంభంలోనే మా కార్పొరేటర్ గారు కూడా, మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చేసి మళ్ళీ ఈ విషయం ఇట్నే మాకు డ్రైనేజ్ పొంగి ప్రాబ్లం అవుతుంది. కార్పొరేటర్ గారు స్పందించి మాకు ఈ సమస్య పరిష్కారం, లోకల్ కార్పొరేటర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ వీళ్ళు మా సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. డ్రైనేజ్ పొంగి రావడం వల్ల 26వ వార్డు డివిజన్ ఈ డ్రైనేజ్ పొంగి రావడం వల్ల ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు నిలిచిపోయి రానున్న వర్షాకాలంలో దోమలు బెడద ఎక్కువై పిల్లలు పెద్దలు అందరికీ అనారోగ్యం పాలయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు స్పందించి ఈ డ్రైనేజ్ సమస్యకు పరిష్కారం చూపించగలరని కాలనీ అసోసియేషన్ తరఫున మనవి చేసుకుంటున్నాం.